నేను మిమ్మల్ని లైక్ అడగట్ల, సబ్స్క్రైబ్ అడగట్ల, కేవలం ఒక్క కామెంట్ అడుగుతున్నా. భారత్ మాతాకి జై అని కామెంట్ ఇచ్చి వీడియో చూడడం మీరు కంటిన్యూ చేయండి. దావోస్లో వరల్డ్ ఎకనామిక్ ఫోరం ఈ సదస్సు జరుగుతుంది భారీగా. ప్రపంచానికి సంబంధించిన అంటే యాభై ఆరవ వరల్డ్ ఎకనామిక్ సదస్సు. సో ప్రపంచ స్థాయిలో పెద్ద పెద్ద నాయకులు ఇంక్లూడింగ్ డొనాల్డ్ ట్రంప్ వీళ్ళందరూ కూడా వచ్చారు, రాబోతున్నారు. ట్రంప్ కూడా వచ్చారు. సో దాని ఇంపార్టెన్స్ చూడండి. అయితే భారత్ ఇక్కడ ఏం చేసింది? భారత్ ఇక్కడ ఏం చేసిందంటే ajith doval ఏం చేస్తున్నారు ఇక్కడ? నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ దావోస్లో భారత్కి సంబంధించినటువంటి డెలిగేషన్, దాని హెడ్ ఈయన. సో దాని హెడ్ అంటే ఎవరెవరు వెళ్తున్నారు? యూనియన్ మినిస్టర్లు ఉన్నారు, చీఫ్ మినిస్టర్స్ ఉన్నారు, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్ యొక్క ముఖ్యమంత్రి chandrababu నాయుడు, హేమంత్ సోరెన్, అస్సాం యొక్క సీఎం హిమంత బిశ్వ శర్మ, మహారాష్ట్ర యొక్క సీఎం, యూనియన్ మినిస్టర్లు, చీఫ్ మినిస్టర్లు, హై లెవెల్ సీఈఓస్, ఇంతమంది వెళ్తున్నప్పుడు దానికి హెడ్ ఎవరు? Ajit Doval. National security head, security అడ్వైజర్కి economic ఫోరంకి సంబంధం ఏంటి అసలు? మోడీ ఆడేటువంటి ఆట ఏంటి అంటున్నారు ఆయన అభిమానించేవాళ్ళు. నార్మల్గా ఉంటే ఈ వెన్యూలో మీరు ఎటైనా వెళ్తే భారత్ జెండాలే కనిపిస్తున్నాయి. అమెరికా, రష్యా ప్రతి వాళ్ళు కూడా అక్కడికి వస్తారు, మా దేశంలో పెట్టుబడులు పెట్టండి ఇవన్నీ మాట్లాడతారు. కానీ మన యొక్క ఈ డెలిగేషన్ హయ్యెస్ట్ పాయింట్లో ఉంది. ఇప్పటి వరకు వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో ఈ స్థాయిలో ఒక హై లెవెల్ డెలిగేషన్ తీసుకెళ్ళినటువంటి బిగ్గెస్ట్ టీం మనదే అని చెప్పాలి. మన వాళ్ళు వెళ్ళారు. వెళ్ళిన వాళ్ళు ఎంత ఇంతమంది ఎందుకు ఒక నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ని ఎందుకు హెడ్గా పెడతారు? దీనికి ఆయనకి దీనికి సంబంధం ఏంటి అంటే, ఇక్కడ ఈ తెలివిగల ప్లాన్ని మనం చూస్తే డీప్గా వెళితే ఈ ఆట అర్థమవుతుంది. లేకపోతే ఏముందిలే వెళ్ళారు వచ్చారు అన్నట్టు ఉంటుంది. వరల్డ్ ఎకనామిక్ ఫోరం అని మాట్లాడుతాం చూసారా, దీన్ని ఎవరు కంట్రోల్ చేసేవారు అంటే జార్జ్ సోరోస్, డీప్ స్టేట్ యొక్క అతి ముఖ్యమైనటువంటి ఒక నాయకుడు జార్జ్ సోరోస్. అతని గ్రూపు ఎకనామిక్ ఫోరంను రన్ చేసేవాళ్ళు. ప్రపంచ స్థాయిలో ఏ దేశంలో ఎవరు పెట్టుబడులు పెట్టాలి, ఎంత పెట్టాలి, వాళ్ళ జీడిపి ఏంటి, వాడి ఎదుగుదల ఏంటి, ఇవన్నీ కూడా వాళ్ళు కంట్రోల్ చేస్తారు. ఈసారి for the first time George Soros ఆయన టీం ఇందులో లేరు, ఒక్కళ్ళు కూడా లేరు. ఇది గమనించినటువంటి భారత్తో ఇదే కరెక్ట్ అయినటువంటి టైము, పులి మీద స్వారీ చేయడం అంటారు చూసారా. సో రెండు వేల ఐదులో అమెరికా ప్రభుత్వము ఈయన్ని బ్యాన్ చేశారు. మోడీ అప్పుడు గుజరాత్ సీఎంగా ఉన్నారు. రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్లో ఏం జరిగింది? యునైటెడ్ నేషన్స్ మీటింగ్కి రెడ్ కార్పెట్ వేసి welcome చేశారు. వీళ్ళ యొక్క జియో పాలిటిక్స్ ఇదే రకంగా ఉంటాయి. ఇక్కడ ఒక గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ ఫర్మ్ ఇది. అలాంటిది ఇక్కడ యూరోప్ యూనియన్కి సంబంధించినటువంటి ఉర్సులా మేడం నైన్టీన్ సెవెంటీ వన్లో నిక్సన్ చేసినటువంటి కుట్ర ఇప్పుడు ట్రంప్ కూడా చేస్తున్నాడు అని ఓపెన్గా అన్నారు ఆవిడ. సో అలాంటిది అమెరికాకి యూరోప్ యూనియన్ మధ్య గ్రీన్లాండ్ యుద్ధం నడుస్తున్న ఈ టైంలో, స్టార్ట్ అయిందంటున్న ఈ టైంలో టేక్ అవేస్ చూసుకుంటే భారత్ యొక్క రోల్ ఏంటి దీంట్లో చాలా క్రిటికల్గా ఉంటుంది. యూరోప్ యూనియన్నే తీసుకోండి, వరల్డ్ ఎకనామిక్ ఫోరం అన్నాము, America number one G D P, second పొజిషన్లో చైనా అంటాము, పంతొమ్మిది ట్రిలియన్ అమెరికన్ డాలర్స్ జీడిపి చైనాది. వీళ్ళది యొక్క దేశము, వీళ్ళు నిజాలు చెప్పరు అనేటువంటి ఎలిగేషన్స్ ఉన్నాయి వాళ్ళ మీద.
సో ఇవాళ నైన్టీన్ ట్రిలియన్ ఎకానమీ అని చెప్పుకుంటున్నారు. ఇందులో ఫిఫ్టీ పర్సెంటే మనం వేసుకోవచ్చు, అంటే ఒక టెన్ ట్రిలియన్ అనుకోవచ్చు అటు ఇటుగా, టెన్ ట్రిలియన్ అమెరికన్ డాలర్స్. ఇప్పుడు ఆట చూస్తే యూరోప్ యూనియన్ ఉంది చూసారు, ఇరవై ఏడు దేశాలు, వీళ్ళందరినీ కలిపితే గనక చైనా కన్నా కూడా వీళ్ళు ముందుంటారు. అమెరికా తలవాళ్ళు యూ తర్వాత యూరోప్ యూనియనే ఉంటుంది. జర్మనీ లాంటి శక్తివంతమైన దేశం ఉంది ఇక్కడ, ఇటలీ, బెల్జియం ఇలాంటి పెద్ద పెద్ద దేశాలు ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ కలిపితే కనుక వీరి జీడిపి చైనా కన్నా ఎక్కువగా ఉంటుంది. అలాంటిది వీళ్ళతో వీళ్ళు ఏం చేస్తున్నారు, ఫ్రీ ట్రేడ్ ఒప్పందం పెట్టుకుంది ఇండియా. జనవరి ఇరవై ఏడున ఇది జరగకుండా ఉండడానికి ఏమేం చేయాలి, ఒక్కసారి అగ్రిమెంట్ అయిందంటే ఇది మదర్ ఆఫ్ ఆల్ ట్రేడ్స్ అని మనం ఆల్రెడీ వీడియో చేసాం. సో రెండు వేల ముప్పైలో మనం జపాన్ని ఓడిస్తాము అన్నాం, రెండు వేల ఇరవై ఐదులోనే జరిగిపోయింది. ఇప్పుడు రెండు వేల ముప్పైలో జర్మనీ మన టార్గెట్గా ముందుకెళ్తున్నాం. రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడులోనే జర్మనీ కూడా ఓడిపోయి మనం థర్డ్ పొజిషన్కి వచ్చే పరిస్థితి ఉంది. అలాంటిది రెండు వేల ముప్పైలో చైనాని ఓడించగలరా? వాడు ఎలవ్ చేస్తాడా? అమెరికా చైనా ఇది ఒప్పుకోరు కదా. థర్డ్ లార్జెస్ట్ జీడిపి అన్నప్పుడు వాళ్ళు ఒప్పుకోరు కదా. కానీ మనమేమి మామూలుగా లేము, మనకంటూ మన ప్లాన్ ఉంది. చైనాని ఎలా ఓడించాలో మనం కూడా ప్లాన్ చేస్తాం. అందులో భాగమే యూరోప్ యూనియన్తో ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్. ఉర్సులా ఏమన్నారు లాస్ట్ ఇయర్, భారత్ మీద శాంక్షన్స్ విధిస్తాము, వాళ్ళు అంతు చూస్తాము, ఇంకా రష్యన్ ఆయిల్స్ కొనడం ఏంటి, అలాంటి వ్యక్తి ఫైనల్ డెస్టినేషన్ భారతే అనే మాటలు, అంటే ఫ్యాక్టరీలు, ఆయుధాల తయారీ కర్మాగారం కూడా మేము భారత్లోనే పెడతాము అనే సిచ్యువేషన్కి తీసుకురాగలిగారు.